నమస్తే సార్.
నమస్తే.
సార్, చాలా వరకు అందరు ఇప్పుడు ఒబేస్గా ఉన్నాము, చాలా ఎక్కువ బరువు అయిపోయాం అనే వాళ్ళని చూస్తుంటాం. బట్ ఈ మధ్య నేను కొన్ని కామెంట్స్ చూసాను ఏంటంటే, ఎంత తిన్నా సరే అంతే సన్నగా తిన్నుగా ఉంటున్నాము. సో మాకేమన్నా మంచి డైట్ ఉంటే, అంటే కొంచెం ఆ, మరీ తిన్నుగా ఉన్నా చూడలేకపోతున్నాము అనే ఒక క్వశ్చన్ చదివాను నేను. సో దాని రిలేటెడ్ నిజంగానే వీళ్ళకి ఏమైనా డైట్ ఇవ్వచ్చా అనే ఒక క్వశ్చన్ వచ్చింది. సో ఇలాంటి వాళ్ళు ఎందుకు నిజంగా అంత తిన్నుగా ఉంటారు? ఎంత తిన్నా, అవుట్ సైడ్ ఫుడ్ తిన్నా కానీ అలానే ఎందుకుంటారు?
Yeah, it's very interesting question, and even కొన్ని కేసెస్, ఈ టైప్ కేసెస్ నా దగ్గర కూడా వచ్చాయి.
ఉమ్,
యాక్చువల్లీ ఎలా ఉందంటే, they are actually, it depends how is your metabolism working in your body.
Okay.
మీకు సపోజ్ మెటాబలిజం సరిగా లేదు, మీకు మీరు బిఎంఐ రేషియో మీరు మెయింటైన్ చేయట్లేదు, B M I ratio is completely abnormal and maybe you are having hyperthyroidism.
ఉమ్,
Hyperthyroidism ఉంటే కూడా ఒకరు ఎంత తిన్నా సరే వాళ్ళకి పట్టదు, ఒంటికి పట్టదు.
Okay.
So hyperthyroidism is one of the main cause for the weight loss.
Um,
Normally ఒకరు తింటే ఉంటారు, తింటే ఉంటారు, ఎంత కావాలంటే అంత తింటారు. They will have something, they will go to the bathroom, then again they will come, అరే ఖాళీ అయిపోయింది, again I want to eat something, okay. And hyperthyroidism ఉంటే ఈ టైప్ ప్రాబ్లమ్స్ నార్మల్గా వస్తుంది. ఆకలి ఎక్కువ ఉంటుంది అండ్ అదే టైంలో వాళ్ళ ఎంత తిన్నా సరే కూడా ఒంటికి పట్టదు.
ఉమ్,
Even though they are eating two times mutton, chicken, everything, but still they will not get weight.
అవును.
ఓకే, సో ఎక్కడ ఏమవుతుందంటే, that means వాళ్ళ బాడీలో అన్ని రకాల ఆర్గాన్స్ ఎలా పని చేయాల్సింది ఆ టైప్ పని చేయట్లేదు.
పని చేయట్లేదు.
Yeah, so that is actually, that is called metabolism. In case ఆ మెటాబలిజం మనకు సరిగా పనిచేస్తే, అన్ని మెటా మెటాబాలిక్ ప్రాసెస్ అన్నీ బాగానే ఉంటాయి మన బాడీలో. అగైన్ ఏ ఫుడ్ ఎక్కడికి అందాల్సింది అక్కడికి అందుతాయి అండ్ దాన్ని బట్టి మన బాడీ బాగానే ఉంటుంది.
ఉమ్,
అండ్ దానిలో కొన్ని అతి ముఖ్యమైన విషయం ఏంటంటే అవర్ ఎక్సర్సైజ్.
ఓకే.
యా, కొంతమంది ఆ- ఆలోచిస్తారు ఏంటంటే, అరే పొద్దున నుంచి రాత్రి వరకు we are going here and there, we are moving, marketing చేసేవాళ్ళు కానీ, లేకపోతే ఇంకో కొంతమంది like they keep on climbing the steps, again they are coming. Suppose ఒకరు ఆఫీస్ బాయ్ అనుకో, ఒకసారి ఆ టైప్ కేసు ఒకటి వచ్చింది, అందుకే చెప్తున్నాను. ఆఫీస్ బాయ్, సార్ పొద్దున సెవెన్కు నేను డ్యూటీకి వెళ్తున్నా and I'm working since morning to even evening around seven o'clock, eight o'clock వరకు ఎప్పుడు పైకి ఎక్కుతున్నా, కిందికి దిగుతున్నా, అదే నాకు ఫుల్ ఎక్సర్సైజ్ అయిపోతుంది, ఇంకా ఎక్సర్సైజ్ ఏం చేయాలని చెప్తారు వాళ్ళు.
ఉమ్, ఉమ్.
సో ఆ తర్వాత నేను వాళ్ళకి చెప్పాను, అట్లా కాదు, that is your daily duty. దాని ద్వారా యాక్చువల్లీ బాడీ స్ట్రెయిన్ అవుతుంది మనకి. ఓకే.
అలసిపోతుంది.
ఎస్, అలసిపోతుంది. So if you think of developing your body, you must do exercise on daily basis. ఓహో, ఎలా ఉందా అని చెప్పేసి again he started doing exercise and Actually ఆ అబ్బాయి he was very hard working guy, but ఎంత తిన్నా సరే ఒంటికి పట్టట్లేదు.
hmm.
ఓకే, సో నేను చెప్పాను, ఎక్సర్సైజ్ ఫస్ట్ చేయడం మొదలుపెట్టు, daily at least one hour in the morning in the empty stomach you should do hard core exercise.
ఓకే.
Oh hard core exercise నేను అంతా చేయలేదు సార్ అని చెప్పి చెప్పి స్టార్ట్ చేశాను. అలవాటు చేస్తే అన్నీ అవుతాయి.
హ్మ్.
So why don't you try, నువ్వు ట్రై చేయి, ఒక నెల ట్రై చేయి, తర్వాత నాకు వచ్చి చెప్పు. Then he has he has started his gym.
హ్మ్.
ఆయన వెళ్ళి జిమ్లో జాయిన్ అయిపోయాడు.
ఓకే.
జాయిన్ అయిపోయి అప్పటి నుంచి స్టార్ట్ చేశాడు అతను. ఓకే, బట్ ఆయన మ్యాక్సిమం ట్రై చేశారు, ఫుడ్ ప్యాటర్న్ మార్చారు, నేను చెప్పిన ప్రకారంగా ఫుడ్ ప్యాటర్న్ తీసుకున్నారు. And within a month of time like it was unbelievable result అనమాట. ఆ తర్వాత జనాలు చూశారు, వాళ్ళకు అడిగారు, నువ్వు ఎక్కడ ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళావు అని అడిగారు అనమాట.
హ్మ్.
Then he said so and so doctor, so and so clinic is there, నా పేరు చెప్పారు అనమాట. సో అంటే within a month of time కూడా అంత రిజల్ట్ రావడం అవకాశం ఉంది.
ఓకే. కరెక్ట్‌గా ప్రాపర్‌గా చేస్తే.
బట్ ఎస్, అండ్ ఒకరికి నిద్ర సరిగా ఉండాలి, డైలీ బేసిస్లో వన్ అవర్ ఎక్సర్సైజ్ ఉండాలి, దాంతో పాటు ఫుడ్ ప్యాటర్న్ కూడా కొంచెం మార్చాలి.
హ్మ్.
ఓకే, ఎక్కువ అవసరం లేదు, minute correction in the food pattern, that will give you the best result.
okay.
దాని ద్వారా ఒకరు ఏమవుతుందంటే లైక్ ఈ that is called malnutrition అని మేము చెప్తాం నార్మల్గా మనకు మెడికల్ టర్మ్స్లో మల్ న్యూట్రిషన్ అని చెప్తాం.
హ్మ్.
సో ఆ మల్ న్యూట్రిషన్ నుంచి వాళ్ళు బయటపడాలంటే you are just thirty five K G weight, within a month వాళ్ళకు ఫైవ్ కేజీ పెరిగింది అనమాట.
హ్మ్. హ్మ్.
జస్ట్ ఇమాజిన్, ఫైవ్ కేజీ పెరిగేసరికి అపియరెన్స్ మొత్తం మారిపోయింది, ఫేస్లో గ్లో వచ్చేసింది, అండ్ he looks better అప్పటికి.
మారిపోయి అవును. హ్మ్.
సో అందుకే వాళ్ళకు అందరూ అడిగారు అనమాట. సో ఎలా కూడా జరుగుతాయి, thyroid is one of the reason అని మనం చెప్పవచ్చు అక్కడ.
ఓకే.
ఓకే, అండ్ ఇంకో కొంతమందికి ఏమవుతుందంటే వాళ్ళకు వంశానుగతంగా వాళ్ళకు లైక్ జెనెటికల్లీ కూడా వాళ్ళకు డెవలప్ అవుతుంది.
జెనెటికల్‌గా. హ్మ్.
ఆ జీన్స్ వాళ్ళకు డాడీ మమ్మీది జీన్స్ వాళ్ళకు కూడా వచ్చేస్తాయి. దానివల్ల కూడా కొంతమందికి వెయిట్ తగ్గిపోతుంది. ఇన్కేస్ ఎలా ఏమైనా అయి ఉంటే దాని గురించి కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి మన దగ్గర, మంచి మెడిసిన్స్ ఉన్నాయి. ఆ మెడిసిన్స్ వాళ్ళు వాడడం మొదలు పెడితే వాళ్ళకు ఇమీడియట్ వాళ్ళకు అగైన్ వెయిట్ గెయిన్ స్టార్ట్ అయిపోతుంది.
అచ్చా!
And another reason is there, that is called type one diabetes. In case కొంతమందికి డయాబెటీస్ ఉంది, వాళ్ళకు అప్పటి వరకు ఐడెంటిఫై చేయలేదు, డయాబెటీస్ ఉంది బట్ వాళ్ళకు తెలియదు, ఎవరికి తెలియదు, అరే ఎంత చిన్న పిల్లకు ఏం డయాబెటీస్ వస్తుందని ఆలోచిస్తారు వాళ్ళు.
హ్మ్.
But when they are going for a doctors checkup, అప్పుడు డాక్టర్స్ కరెక్ట్గా ఐడెంటిఫై చేసి అది చెప్పగలుగుతారు వెదర్ డయాబెటీస్ ఉందా లేదా అని. అంతే. ఆ తర్వాత ఏమవుతుందంటే they can take care. In case diabetes type one diabetes ఉంటే ఎలాంటి వాళ్ళకు కూడా మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. బట్ నా సజెషన్ ఏంటంటే you must meet a doctor, definitely you must consult a doctor. In case ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే డాక్టర్స్ మీకు కరెక్ట్గా అడ్వైస్ ఇస్తారు, and according to that only you can change the weight.
Yes.
సో అప్పుడు వెయిట్ గెయిన్ జరుగుతాయి. అండ్ అన్ని దానిలో మనకు మెడికేషన్ అవసరం లేదు, బట్ కొన్ని చోట్ల మెడిసిన్స్ అవసరం. Okay, like type one diabetes, దానిలో కొంతవరకు మెడిసిన్స్ వాడేసి ఆ తర్వాత మీ బాడీ ఒక ఫామ్కి వచ్చిన తర్వాత again if you are maintaining natural lifestyle, you don't need any sort of medication. You can change the type one diabetes into the normal lifestyle.
Hmm.
Yeah.
Okay sir, thank you so much, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.